వాళ్ళే మోసం చేస్తారేమో తెలియదు కానీ ఈ బేస్ అయితే వెండి కాదు. హాయ్ చెప్పవు, చెప్పడంట. హవికి ఉన్నాయి కదా, నెక్స్ట్ పుట్టే పిల్లలకి వాడుకుంటాం కొన్ని అని ఇంకా తీసేసి పక్కనైతే పెట్టేశాము. వాళ్ళైతే పద్దాక చేతులు ఎలా వాళ్ళు చేస్తారు, అందుకే నేను చేస్తున్నా కూడా రావట్లేదు, కానీ ఇది అడ్జస్ట్ అవుతుంది. హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని చెప్పి అయితే అనుకుంటా ఉన్నాను. ఈరోజైతే నేను వ్లాగ్స్ ఏమీ షేర్ చేయట్లేదు. ఇవాళ అయితే నేను హవీకి సంబంధించిన silver jewellery అసలు మేమేం కొన్నామో లేదంటే హవీకి వచ్చిన గిఫ్ట్స్ అవన్నీ అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? నేను ఇప్పుడైతే డీటెయిల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. చాలా అన్నీ బుజ్జి బుజ్జి భలే మెమరీస్గా ఉంటాయి కదా, ఇంకా అదనమాట. ఇంకా అందుకనే నేను ఇవాళ అయితే ఇది షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి. హవికి ప పదకొండో రోజు పురుడు స్నానం ఉంటుంది కదా నాకు, అప్పుడు హవికి అయితే మా అత్తయ్య వాళ్ళు ఈ మురుగులు అయితే తీసుకొచ్చారు. చిన్ని మురుగులు. ఇవైతే ఎక్కువగా అసలు పెట్టలేదు, వేసుకోలేదు, అలా ఉంచాము. అంటే లూజ్గా ఉన్నాయి, కొంచెం పెద్ద అయినాక వేద్దాంలే అని చెప్పి అయితే ఇవైతే ఉంచేసాము. ఇంకొకటి కూడా ఉన్నాయి, అయితే చేతులకు ఉన్నాయి, అవి నేను తర్వాత చూపిస్తాను. దాని తర్వాత నేనైతే ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా ఒక మురుగులే, ఇట్లాగా అటాచ్ చేసుకోవచ్చు, ఇట్లా హుక్ పెట్టుకునేది అనమాట ఇది. కాకపోతే ఏమైందంటే ఇవి చాలా షార్ప్గా ఉండి మొహానికి అయితే గీసుకుంటున్నాయి అనమాట. ఇలాంటివి మాత్రం పిల్లలతో ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసి తీసుకోండి. నాకు అప్పుడు తెలియలేదు, చాలా రోజులు పెట్టానా, పెట్టినప్పుడల్లా అట్లా గీసుకున్నాయని ఇంకా తీసేసి పక్కనైతే పెట్టేశాము. వాళ్ళైతే పద్దాక చేతులు ఇలా ఇలా అంటారు కదా, దానివల్ల అయితే ఇలాగైందనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే కనుక చిన్ని కడియాలు చూడండి, భలే ఉన్నాయి కదా. ఇవి అయితే ఇప్పుడు టైట్ అయిపోయినాయి, అందుకే పక్కన పెట్టేశాను. ఇంకో కడియాలు ఉన్నాయి కానీ అవేమో జాయింట్ ఊడిపోయింది, అవి విజయవాడ వెళ్ళిపోయినాయి అనమాట జాయింట్ వేయడానికి, లేకపోతే అవి కూడా చూపించి ఉండేదాన్ని. ఇంక ఇదిగోండి బాగున్నాయి కదా, నెక్స్ట్ పుట్టే పిల్లలకి వాడుకుంటాం. ఇంకా దాని తర్వాత ఈ చైన్ అయితే తీసుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. మా హవికి పుట్టినప్పుడు జాతకం ప్రకారం గణపతినే వేయమని చెప్పారు లాకెట్గా. అందరు ఆంజనేయ స్వామిని వేస్తారు కదా, మేమైతే మాత్రం గణపతినే వేసాము. హవికి గణపతి లాకెట్స్ మొత్తం మూడు ఉన్నాయి అన్నమాట. వెండిలో ఒకటి, గోల్డ్లో రెండు. గోల్డ్ jewellery కలెక్షన్ నేను నెక్స్ట్ టైం చేస్తాను హవిది. ఇంకా చైన్ అయితే ఇదన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మా అత్తయ్య వాళ్ళైతే ఇది మురుగులు, కడియాలు అండ్ ఇది మొలతాడు అనమాట, వెండి మొలతాడు అడ్జస్ట్ చేసుకునేది. అడ్జస్ట్ చేసుకునేది ఏమైపోతుందంటే చెప్తాను ఉండండి. అడ్జస్ట్ చేసుకోవాలి ఇలాగా. ఇది అడ్జస్ట్ చేసుకునేది ఏమైపోయిందంటే కనుక హవికి పెట్టామన్నమాట. పెడితే ఏమైంది, ఇక్కడికి వెళ్ళిపోతుంది అది. ఇలాగ హుక్కు పెట్టుకునేది అయితే బాగుండేది, ఇంక పెద్ద అయితే పెట్టాలి కానీ ప్రస్తుతానికి అయితే ఇది పెట్టట్లేదు, అలా పక్కన పెట్టి ఉంచాను. ఇంక ఇదేంటంటే ఇట్లాగా తీసి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకుంటే అది లూజ్ అవుతుందన్నమాట. మ్యాటర్ ఏంటంటే ఇది నాకు అడ్జస్ట్ చేయడం రాదు, మా ఇంట్లో వాళ్ళు చేస్తారు, అందుకే నేను చేస్తున్నా కూడా రావట్లేదు. కానీ ఇది అడ్జస్ట్ అవుతుంది. సో ఇంకా మా హవికి ఇది వెండి ఉగ్గిన్ని, ఇందులోనే ఏమన్నా వేయాలన్నా అప్పుడు ఫస్ట్లో మనము ఉగ్గు గిన్నెలో ఉండి వేస్తాం కదా పిల్లలకి వస అని అవన్నీ అన్నీ మేము వెండి దానిలోనే వేసామన్నమాట. ఇదైతే మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు పురుడు రోజు. ఇదొకటి అండ్ నలుపు తెలుపు మురుగులు ఒకటి తీసుకొచ్చారు మా అమ్మ వాళ్ళు. ఇంకా కక్కుడు ఉంగరాలు కూడా మూడు ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఇదేమో మా చిన్నత్తయ్య తెచ్చారు. ఇది అంతా పాడైపోయింది అనమాట. హవికి అయితే ఒకరోజు అంతా ఊడొచ్చేసింది. ఒకటేమో మా అత్తయ్య వాళ్ళు, ఒకటేమో మా అమ్మ వాళ్ళు, అలాగా మూడు కక్కుడు ఉంగరాలు ఉన్నాయి. ఎక్కువ రోజులు ఏం పెట్టలేదు, ఎందుకంటే ఇవి గీసుకుపోతున్నాయి అనమాట. పిల్లోడు కదిపిచ్చేస్తున్నాడు, కొంచెం అల్లరి ఎక్కువ కదా హవికి, దానివల్ల అలా అయిందనమాట. ఇంక ఇది వచ్చేసి మా హవికి బారసాలు చేసామండి. బారసాలు చేస్తే మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన అయితే ఇది గిఫ్ట్ చేశారనమాట. చాలా వెండిది ఇది, చాలా బాగుంది. చాలా ప్రస్తుతానికైతే ఇంకా నేను వాడలేదు, ఇది దేవుడికి ప్రసాదాలుగా ఏమైనా పెడదామని చెప్పి అయితే అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇలా పక్కన పెట్టుంచాను. మొన్న ఒక రోజు వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం వాడాను, ఇంక అంతే, అసలు వాడలేదు. బాగుంటుంది ఇది, నాకు చూడడానికి కూడా భలే మంచిగా అనిపిస్తుంది. ఇక దాని తర్వాత ఇదైతేనేమో హవికి రోజు నేను అన్నం పెడతాను. మీరు నా వ్లాగ్స్ అంతా చూస్తూ ఉంటే కనుక ఇది హవి రోజు అన్నం తింటా ఉంటాడనమాట. ఇందులో నేను పద్దాక పక్కకి ఎందుకు చూస్తున్నానంటే హవి బాబు అయితే నిద్రపోతున్నాడు, ఎక్కడ లెగుస్తాడని చూస్తున్నాను. ఆల్రెడీ లెగిసిపోయాడు చూడండి. ఇంక ఇది అలా చూస్తున్నాడు చూడండి, ఏంట్రా బాబు అమ్మ నాన్న ఏం చేస్తున్నారు అన్నట్టు. ఇంక ఇదైతే హవి హవికి నేను రోజు అన్నం పెట్టేదండి. ఇది వచ్చేసి అన్నప్రాసనప్పుడు మా అమ్మ వాళ్ళు గిన్నె, గ్లాసు, స్పూను వెండిలో తీసుకొని వచ్చారు. ఇంక ఈ వెండి గ్లాస్కి అయితే చాలా సొట్టలు పెట్టేశాడు హవి అయితే, టపా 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 కొట్టేసి. ఇంక ఈ స్పూన్ కూడా క్యూట్గా చిట్టిగా ఉంటుంది, ఏమన్నా పెట్టడానికి చిన్నపిల్లలకి బాగుంటుంది కదా అందుకనేసి. ఇంక ఈ గిన్నె అయితే బాగుంది, కానీ ఇది మేము తెలిసిన షాప్లో తీసుకున్నామండి. అంటే తెలిసిన వాళ్ళే మోసం చేస్తారేమో తెలియదు, కానీ ఈ బేస్ అయితే వెండి కాదనమాట. ఓ తల్లి దా పోయి ఏడుస్తూ ఉన్నాడు Havi బాబు అయితే నిద్ర లేచిపోయి ఏడుస్తూ ఉన్నాడు. ఇందాక చెప్పాను కదా చేతులకైతే వెండి ఇవి ఉన్నాయని చెప్పి, ఇవి రోజు చేతికి వేసి ఉంచుతాను అనమాట. ఇవి చేతికి వేసి ఉంచితే పీకేస్తున్నాడని తాళ్ళు వేసి కట్టేసి ఉంచాను, లేదంటే పీకేసి పడేస్తా ఉన్నాడు, ఎక్కడ పడేస్తాడో ఎత్తుక్కోవాలి కదా అందుకని చెప్పేసి. అమ్మో అమ్మో ఇగో ఈ గిన్నె అయితే కింద బేస్ అంతా వెండి కాదండి, మేము రోజు యూజ్ చేసే కొద్దికి కలర్ అయితే బయటకు పడింది అనమాట. తెలిసిన వాళ్ళే మోసం చేయడం అంటే ఇదే, చూసుకొని తీసుకోండి. ఇంక ఇదంతా ఏమో రాగితో అలా చేశారనమాట. ఫస్ట్లో అయితే వెండి ఉండేది, రుద్దగా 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 ఇట్లా అయిపోయింది అనమాట. లోన్ మాత్రం బాగానే ఉంటుంది. ఇంక ఇంతేనండి నా మా Havi వెండి jewellery కలెక్షన్. ఇంక అన్నీ చూడండి దగ్గరగా దగ్గరగా చూపిస్తాను.
రెండు వెండి గిన్నెలు, గ్లాసు, స్పూను, వెండి చైను, కడియాలు కూడా ఇంకోటి ఉండాలి, అది నేను ఈసారి షేర్ చేస్తాను. మురుగులు కూడా మూడు రకాలు ఉన్నాయి, చేతికి ఒకటి ఉన్నాయి, మూడు కక్కుడు ఉంగరాలు, ఉగ్గు గిన్నె కూడా ఇంకోటి ఉంది, మా అత్తయ్య వాళ్ళు తీసుకున్నారు, అదైతే నేను అసలు వాడలేదులేండి, అక్కడే ఉంది. ఇది వచ్చేసేమో వెండి మొలతాడు. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో అయితే నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా అబ్బా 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 బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పవు, చెప్పడంట. హవికి కోపం వచ్చింది. సరే అండి, bye, thank you so much.
Recording audio
Recording
start అయ్యింది.
okay, ఇది బాగానే ఉందా? ఇది తీసేనా?
బాగా పట్టుకొని మాట్లాడతావా? పట్టుకో. లేదు, రెండు చేతులతో చూపించాలంటే పక్క పెట్టి మాట్లాడు.
సరే ముందు మాట్లాడతా. ఆన్లోనే ఉందా?
స్టార్ట్ అయింది, ట్వంటీ సిక్స్ సెకండ్స్ అయింది.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను అనమాట. సరే, ఇదిగోండి చిట్టి మురుగులు. ఇది వచ్చేసి ఉగ్గు గిన్నె, ఉగ్గు గిన్నె హవికి ఉగ్గు రావట్లేదు మాటలు,
కానీ
ఆపేసే ఫస్ట్ నుండి తీద్దాం.
మళ్ళీ ఫస్ట్ నుంచి కంటిన్యూ ఎలా కట్ చేస్తాను.
ఆహా రావదు అవ్వదు నాకు. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా
<laughs>